నిజంగా ఈ ఎగ్ బాయిలర్ ఇంత బాగా యూజ్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. మల్టీ కుక్ అనగానే నిజంగానే పనిచేస్తుందా, ఇంటికి వచ్చేదాకా డౌటే నాకైతే. దీని బరువు చాలా తక్కువగా ఉందండి. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా ఈజీగా దీన్ని తీసుకెళ్ళిపోవచ్చు. ఎగ్స్ని బాయిల్ చేసుకోవచ్చు, వెజిటబుల్స్ని స్టీమ్ చేసుకోవచ్చు, ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు. మామూలుగా అందరమ్మలకి కిచెన్లో ఈ మల్టీకుక్ ఎగ్ బాయిలర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. హాస్టల్లో ఉండే పిల్లలకి ఈ మల్టీకుక్ ఎగ్ బాయిలర్ని పంపిస్తే వాళ్ళు అప్పుడప్పుడు ఎగ్స్ బాయిల్ చేసుకుంటారు, ఆమ్లెట్ వేసుకోవచ్చు, లేదంటే చిన్నగా టమాటా కర్రీ కూడా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మనం బయటికి టూర్లకి వాటికి వెళ్ళినప్పుడు ఈ ఎగ్ బాయిలర్ని పట్టుకెళ్ళిపోయినామంటే చిన్న చిన్నగా ఏవైనా చేసుకోవచ్చు వేడివేడిగా. దీన్ని యూజ్ చేయడం చాలా ఈజీ. ఈ ఎగ్ బాయిలర్తో పాటుగా ఈ మెజరింగ్ క్యాప్ని ఇచ్చారు. దాంట్లో 80 ml water వేసి టైం 8 మినిట్స్ సెట్ చేసి పెట్టాలి. వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా ట్రేను ఉంచి వాటిపైన ఇలా ఎగ్స్ని క్లీన్ చేసి పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మనం టైం సెట్ చేసి పెట్టాలి. ఈ గ్లెన్ కంపెనీ మల్టీ కుక్ని నేను సనత్ నగర్లో ఉండే ఆగ్రోమెక్ స్టీల్ ఫ్యాక్టరీలో కొన్నాను. వాళ్ళు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, ఎగ్స్ బాయిల్ కావడానికి కేవలం 8 మినిట్స్ మాత్రమే పడుతుందని. స్విచ్ వేసిన తర్వాత ఎగ్జాక్ట్గా 1.5 మినిట్లో ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. బాయిల్ అయ్యేటప్పుడు స్టీమ్ ఏమైనా బయటికి వస్తుందేమోనని టెన్షన్ పడ్డాను, కానీ ఏమీ బయటికి రాలేదు. అది మళ్ళీ లోపలనే పడిపోతుంది, అలా కారిపోతూ ఉంది. బాయిల్ అవుతున్నప్పుడు మిషన్ వేడెక్కడం కానీ ఎలాంటి ఏమీ జరగలేదు. టైం అయిపోగానే ఇలా లైట్ ఇలా బ్లింక్ అవుతూ దానంతట అదే ఆఫ్ అయిపోయింది. స్విచ్ ఆఫ్ చేసి క్యాప్ ఓపెన్ చేసి ఎగ్స్ని బయటికి తీసి వాటర్లో వేయండి. మామూలుగా మనం ఎగ్స్ ఉడకబెట్టినా కూడా, స్టవ్ పైన రెగ్యులర్గా ఉడకబెట్టినా కూడా తీసిన వెంటనే చల్ల నీళ్ళలో వేసేయాలి. వేసిన నీళ్ళన్నీ కూడా మొత్తంగా ఆవిరైపోయాయి చూసారా. తీసేసిన వెంటనే ఇలా పొడి క్లాత్ తీసుకొని నెమ్మదిగా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ని వేటినైనా సరే ఇలా క్లాత్తో మాత్రమే క్లీన్ చేసుకోవాలి. సోపు, వాటరు ఏమీ వేయకూడదు. నిజంగా హాస్టల్లో ఉండే పిల్లలకి ఈ మల్టీకుక్ ఎగ్ బాయిలర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఈ కంపెనీ అనే కాదు, ఏ కంపెనీ అయినా సరే మీరు ఒకసారి చెక్ చేసుకొని తీసుకొని పిల్లలకి పంపించండి. హాస్టల్లో ఫుడ్ ఎప్పుడూ బాగుండదని నేనేం చెప్పట్లేదండి. ఎప్పుడో ఒకసారి బాగుండనప్పుడు ఏ ఆమ్లెట్ వేసుకొనో లేకపోతే ఇలా బాయిల్ చేసుకొనో తింటారు. ఈ వీడియో అందరికీ చాలా యూజ్ అవుతుందని ఆశిస్తూ మీ సుచిత్ర.